హ్యాపీ హంప్టీస్ ప్లే జోన్ ను ప్రారంభించిన మాజీ డిప్యూటీ మేయర్, మాజీ కార్పొరేటర్లు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మునిసిపల్ కార్పొరేషన్ పరిధిలో నిజాంపేట్ సుజై కమర్షియల్ కాంప్లెక్స డిమార్ట్ పక్కన పవన్ కుమార్ కంటిమహంతి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన హ్యాపీ హంప్టీస్ ప్లే జోన్ ను మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు రఘువేంద్ర రావు, కోలన్ వీరేందర్ రెడ్డి, ఆగం పాండులతో కలిసి ప్రారంభించారు. అనంతరం హ్యాపీ హంప్టీస్ ప్లే జోన్ యజమానులు ముఖ్య అతిథులను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ యువత ఉద్యోగాన్వేషణ కాకుండా సొంత వ్యాపారాలు స్థాపించే విధంగా అభివృద్ధి చెందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట్ అష్టలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు జి. విష్ణువర్ధన్ రావు, పి. రాంబాబు, సిహెచ్ లింగయ్య, యువ నాయకులు బాలు, హ్యాపీ హంప్టీస్ ప్లే జోన్ యజమానులు పవన్ కుమార్ కంటిమహంతి, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you so much అండి. సో ఈరోజు ఏంటంటే, నా పేరు పవన్. హ్యాపీ హంప్టీస్ ఇక్కడ డిమార్ట్ పక్కన మేము ఓపెన్ చేసినాము. సో కరెక్ట్ చెప్పాలనంటే గోకరాజ్ రంగరాజు టువర్డ్స్ బాచుపల్లి వెళ్తుంటే గోకరాజ్ రంగరాజు సర్కిల్, I mean చౌరస్తా దాటంగా లెఫ్ట్ సైడ్ ఉంటుంది మనకి. సో ఈరోజు టెన్ ఫిఫ్టీన్ పిఎంకి మేము, సో ఏఎంకి మేము ఈరోజు సక్సెస్ఫుల్లీ మా ఒక కిడ్స్ ప్లే జోన్ అనేది మేము ఆ, ప్రారంభించడం జరిగింది. సో డిప్యూటీ మేయర్ ధనరాజ్ గారు, అట్లానే ఆ, ఆ, పాండు గారు అండ్ వీరేందర్ రెడ్డి గారు, సో వీళ్ళు ముగ్గురు ఓపెన్ చేసినారు. సో మాకు ఇక్కడ ఏంటంటే కిడ్స్ ప్లే జోన్ ఉంది, ప్లస్ ప్లే స్టేషన్ ఉంది, అలాగే ఏంటంటే విఆర్ ఉంది, పార్టీ ఏరియా ఉంది, లైక్ బర్త్డే పార్టీస్కి, and also small food court ఉందండి, like kind of snacks. So basic ఏంటంటే లైక్ మేము ఏంటంటే ఎక్కువ కేర్ తీసుకొని ఏంటంటే లైక్ కిడ్స్ కోసం అని చెప్పేసి అని స్పెషల్లీ మేము అందులో కూడా ఏంటంటే బేబీ థీమ్స్ డిజైన్ చేయించినాము, like blue and pink theme design చేయించినాము. So please do visit us. Thank you so much.
నమస్తే అండి అందరికీ. సో ఈరోజు మా ప్లే జోన్కి గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. సో మా ప్లే జోన్కి గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ధనరాజ్ గారికి చాలా thanks so much అండి, మా ప్లే జోన్ ఓపెన్ చేశారు. సో మా ప్లే జోన్ వచ్చేసరికి మీకు డీమార్ట్కి బిసైడ్లో ఉంటుంది మా ప్లే జోన్. సో మా ప్లే జోన్లో వచ్చేసి మీకు సర్వీసెస్ వచ్చేసి ప్లే జోన్ ఉన్నది, ప్లస్ పిఎస్ ఫైవ్ గేమ్స్ ఉన్నాయి, ప్లస్ విఆర్ గేమ్స్ ఉన్నాయి, ప్లస్ ఫుడ్ కోర్ట్ ఉన్నది. సో మా దగ్గర ఏంటంటే ఓన్లీ పిల్లలే ఆడుకుంటారు అని కాదు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఆడుకొని ఎంజాయ్ చేయడానికి, ప్లస్ అందులో స్నాక్స్ కూడా వాళ్ళు తీసుకొని చక్కగా ఆ, ఇచ్చేసుకొని వాళ్ళు గేమ్స్ ఎంజాయ్ చేసుకొని స్నాక్స్ తినుకొని వాళ్ళ పిల్లలు ఆడుకొని మంచిగా ఉండాలి అనేది మా కాన్సెప్ట్ ఈ హ్యాపీ హంప్టీస్ అనేది. సో మా హ్యాపీ హంప్టీస్లోని సెక్యూరిటీ పర్పస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదండి. మీరు మా రివ్యూస్ చూస్తే ఫోర్ పాయింట్ నైన్ రివ్యూస్ ఉన్నది మాది రేటింగ్. అందులో మీరు ఒక్కొక్కరు రివ్యూస్ చూస్తే రీసెంట్లీగా ఒక రివ్యూ అతను పెట్టారు, తన మొబైల్ అనేది తను మర్చిపోతే తను పెట్టారు. సో దాని గురించి తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మా దగ్గర మోస్ట్ ఆఫ్ the customers వచ్చేసి రివ్యూస్ చూసే వస్తున్నారు. ఎందుకనంటే మేము సెక్యూరిటీ పర్పస్ కానీ, మా స్టాఫ్ కానీ, మా హైజీన్ మెయింటైన్ చేయడం కానీ ప్రతిదీ మేము చాలా బాగా మెయింటైన్ చేస్తామండి. పిల్లలకి కానీ, పేరెంట్స్కి కానీ, కస్టమర్స్ కానీ ఎవ్వరికి ఏ ఇబ్బంది పడకుండా మేము ప్రతిదీ అన్నీ చూసుకుంటాం. సో మా దగ్గర ఫుడ్ కోర్ట్ కూడా, ఫుడ్ కోర్ట్లో కూడా మా దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మా దగ్గర బెవరేజెస్ ఉన్నాయి. బెవరేజెస్ అంటే all type of soft drinks, hard drinks, plus మా దగ్గర స్నాక్ ఐటమ్స్, ప్లస్ ఐస్ క్రీమ్స్లో కూడా N number of ice creams ఉన్నాయి. లిటరలీ మీరు మీకు చెప్తే మీకు అనిపిస్తుంది అంటే, బట్ you will enjoy. అంటే అన్ అన్ని ఐస్ క్రీమ్స్ మా దగ్గర, అన్ని అంటే N number of ice creams మా దగ్గర, బిస్కెట్స్, చాక్లెట్.